Hi viewers, welcome to Oneindia Telugu. ఈరోజు బంగారం ధరలు స్వల్పంగా తగ్గాయి. మనం చూసుకోవచ్చు, గత 15 రోజుల్లో కూడా బంగారం ధరలు పెరుగుతూ వస్తున్నాయి. మనం చూసుకున్నట్లయితే 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర చూసుకున్నట్లయితే 1,22,000 వరకు తగ్గి ప్రస్తుతానికైతే 1,30,000 వరకు అయితే పెరిగింది. అంటే గత 15 రోజుల నుంచి కూడా బంగారం ధర పెరుగుతూ వస్తుంది. అయితే తాజాగా అంటే మంగళవారం రోజు అయితే బంగారం ధర స్వల్పంగా తగ్గింది. మనం చూసుకోవచ్చు, 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 330 రూపాయలు తగ్గగా, ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర చూసుకున్నట్లయితే 300 తగ్గింది. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,30,090 వద్ద ట్రేడ్ అవుతుండగా, ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 300 తగ్గి 1,19,250 వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. ఇక 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 250 రూపాయలు తగ్గి 97,570 వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. ఇక దేశంలోని ప్రధాన నగరాల్లో ఒకసారి మనం పరిశీలించినట్లయితే Hyderabad లో 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 1,30,090 వద్ద ట్రేడ్ అవుతుండగా, ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,19,250 వద్ద ట్రేడ్ అవుతుంది. ఇక విశాఖపట్నంలో 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 1,30,090 వద్ద ఉండగా, ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,19,250 వద్ద కొనసాగుతుంది. చెన్నైలో 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 1,30,910 వద్ద ఉండగా, ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర చూసుకున్నట్లయితే 1,20,000 వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. ఇక ముంబైలో 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారు ధర చూసుకున్నట్లయితే 330 రూపాయలు తగ్గి 1,30,090 వద్ద ట్రేడ్ అవుతుండగా, 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారు ధర చూసుకున్నట్లయితే 1,19,290 వద్ద అయితే కొనసాగుతుంది. ఇక ఢిల్లీలో 24 క్యారెట్ల తులం బంగారు ధర పరిశీలించినట్లయితే 1,30,240 వద్ద ట్రేడ్ అవుతుండగా, ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,19,400 వద్ద కొనసాగుతుంది. కోల్కతాలో కూడా 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారు ధర 1,30,090 వద్ద ఉండగా, ఇక 22 క్యారెట్ల బంగారు ధర 1,19,250 వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. బెంగళూరులో 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారు ధర 1,30,090 వద్ద ట్రేడ్ అవుతుండగా, 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారు ధర చూసుకున్నట్లయితే 1,19,250 వద్ద అయితే కొనసాగుతుంది. ఇది బంగారం ధరకు సంబంధించి కూడా ఇట్లనే ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి, హెచ్చు తగ్గులు ఉంటాయి తప్ప భారీగా పెరిగే అవకాశం లేదు, అలాగే భారీగా తగ్గే అవకాశం లేదని చెప్పేసి కూడా నిపుణులు అంచనా వేస్తున్నారు. ప్రస్తుతానికైతే దేశీయంగా బంగారం డిమాండ్ లేనప్పటికీ కూడా అంతర్జాతీయంగా ఉన్న డిమాండ్ కారణంగా అయితే బంగారం ధరలు పెరుగుతున్నాయని చెప్పేసి కూడా నిపుణులు అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా వివిధ దేశాల సెంట్రల్ బ్యాంకులు భారీగా బంగారాన్ని కొనుగోలు చేస్తున్నాయి. అలాగే ప్రస్తుతం ఈక్విటీ మార్కెట్ కూడా కాస్త వోల్టాలిటీగా ఉంది, చాలా ప్రెషర్లో ఉంది. ఎందుకంటే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వ్యవహరిస్తున్న తీరు పట్ల కూడా మన స్టాక్ మార్కెట్ ఆధారపడి ఉంది. ఈ నేపథ్యంలో చాలామంది పెట్టుబడిదారులు అయితే బంగారంపై పెట్టుబడి పెడుతున్నారు. ఈ నేపథ్యంలోనే బంగారం డిమాండ్ పెరిగి భారీగా ధర పెరుగుతుందని చెప్పేసి కూడా నిపుణులు అంచనా వేస్తున్నారు.